Vyooham part 2 Sapatham movie AP fibre నెట్లో రిలీజ్ అయింది. ఇక మూవీ రివ్యూ విషయానికి వస్తే మూవీ ఆసంతం కూడా మనందరికీ తెలిసిందే. tdp, janasena, chandrababu naidu, pawan kalyan వీళ్ళిద్దరినీ నెగిటివ్గా చూపించడమే ధ్యేయంగా RGV ఈ చిత్రం రూపొందించినట్టు మనందరికీ క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వైఎస్ జగన్ని, వైఎస్ జగన్ యొక్క నిర్ణయాల్ని ఈ 5 ఏళ్లలో జగన్ ప్రతిపక్షాలు ఎంత అణచివేసినప్పటికీ జగన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు అనే విధంగా జగన్ని బాగా ఎలివేట్ చేసి tdp జనసేనని ఎంత తొక్కాలో అంత తొక్కి ఈ సినిమాని కంప్లీట్గా RGV వన్ సైడ్గా రూపొందించారు అనే ప్రశ్న మాత్రం తలెత్తుతుంది అందరిలోనూ. ఇక ఈ మూవీ మేకింగ్ విషయానికి వస్తే మూవీలో చాలా చోట్ల లిప్సింక్ అనేది అసలు ఎక్కడా లేదు. RGV అంటేనే టెక్నికల్ బ్రిలియన్స్కి పెట్టింది పేరు. అలాంటి RGV ఇలా టెక్నికల్లీ అవుట్డేటెడ్ మూవీ ఇస్తాడని చెప్పి యాజ్ ఏ RGV ఫ్యాన్గా నాకైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇక ఈ మూవీలో హైలైట్స్ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఇది ఒక ఎజెండా బేస్డ్ మూవీ. సో ఈ మూవీలో హైలైట్స్ అన్నీ కూడా ఎవరైతే ysrcp క్యాడర్ని, ysrcp యొక్క పార్టీ జగన్ని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరికీ ఈ మూవీ విపరీతంగా వస్తుంది. కానీ ఎవరైతే janasena ఇష్టపడతారో ఆ ఫాలోవర్స్కి ఈ మూవీ అసలు ఏమాత్రం నచ్చదు. వాళ్ళు ఖచ్చితంగా ఈ మూవీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఈ మూవీ vyooham పార్ట్ 1 vyooham సినిమా కంటే చాలా బెటర్గా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే vyooham అంతా కూడా చాలా బోరింగ్గా, ఆ మేకింగ్ పరంగా చాలా బోరింగ్గా తీశారు. కానీ ఈ మూవీలో కాస్త డ్రామా నడిపించారు RGV. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏదో ఒక కంటెంట్, ఏదో ఒక డ్రామా ప్రేక్షకుల్ని కాస్త ఎంగేజ్ చేసే విధంగా రూపొందించారు. chandrababu naidu ఎలాంటి వ్యూహాలు పన్నారు, జగన్ని దించడం కోసం ఇంగ్లీష్ మీడియం కావచ్చు, అలానే హిందూ దేవుణ్ణి యొక్క విషయాలు కావచ్చు, ఈ విషయంలో ఎలాంటి రాజకీయాలు జరిగాయి Andhra Pradesh లో అనే విధాన్ని ఇవన్నీ కూడా RGV ఈ సినిమాలో చూపించారు. ఓవరాల్గా లాస్ట్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు ఎలా అరెస్ట్ అయ్యారనే విధంగా కూడా RGV ఈ సినిమాలో చూపించారు. ఓవరాల్గా ఇందులో చూపించేవి వాస్తవాలా కాదనేది మనకు తెలియని విషయం. కానీ RGV తాను నమ్మింది, తాను నిజమనుకుంది మాత్రమే తీశానని చెప్పి అన్నారు. సో ఓవరాల్గా ఈ చిత్రంలో ఏదైతే చూపించారో అదంతా వాస్తవం కావచ్చు, కానీ RGV తాను నమ్మింది తీశానని చెప్పి ఆయన తీసిందని సమర్థించుకున్నారు. ఓవరాల్గా vyooham మీరు చూసారా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.